సాగు సంక్షోభం అంటూ ఆంధ్రజ్యోతి ప్రకాశం ఎడిషన్లో ఒక వార్త ఆదివారం వచ్చింది. అన్ని పంటల గురించి, వాటికున్న ధరలు, ఉత్పత్తి వ్యవహారం గురించి చక్కగా విశదీకరించారు. వార్తలోకి వెళ్దాం. జిల్లాలోని రైతులకు ఈ ఏడాది అంతగా కలిసి రాలేదు. ఒకవైపు అతివృష్టి, అనావృష్టి, మరోవైపు తెగుళ్ళు, పురుగుల దాడి పంటలను తీవ్రంగా దెబ్బతీశాయి. ప్రధానమైన మిర్చి, శనగ, వరి, కంది, మినుము, పత్తి పంటల్లో ఏ ఒక్కటి కూడా సాధారణ విస్తీర్ణంలో సాగుకు నోచుకోలేదు. వేసినవి కూడా దారుణంగా దెబ్బతిన్నాయి. మిర్చికి నల్లి, ఆకుముడత తెగుళ్లు సోకి, పత్తికి గులాబీ రంగు పురుగు ఆశించి తీవ్రంగా నష్టపరిచాయి. విభిన్న వాతావరణ పరిస్థితులతో కంది, శనగ, వరి దెబ్బతిన్నాయి. మినుము, అలసంద వంటి పంటలు దాదాపు తుడిచిపెట్టుకుపోయాయి. లక్షలాది క్వింటాళ్ల పంట ఉత్పత్తికి గండిపడింది. మరోవైపు ఏ ఒక్క పంట ఉత్పత్తులకు గిట్టుబాటు ధరలు లేవు. ఇంచుమించు అన్నింటి ధరలు గణనీయంగా దిగజారాయి. దీంతో రైతులకు పెట్టుబడులు, రాబడుల రూపంలో సుమారు పన్నెండు వందల కోట్లకు పైగా ప్రకాశం జిల్లాలో కోల్పోయారని అంచనా.
ఇందులో ఒక టేబుల్ ఇచ్చారు.
ప్రకాశం జిల్లాలో ఈ ఏడాది సాగైన ప్రధాన పంటలు, సాగు విస్తీర్ణం, పెట్టుబడి, రాబడి రూపంలో రైతులు కోల్పోయిన మొత్తం వివరాలు పట్టిక. మిర్చి సాగైన విస్తీర్ణం అరవై ఆరు వేల ఎకరాలు, రైతులు కోల్పోయిన మొత్తం నూట ముప్పై రెండు కోట్లు. మినుము ఇరవై ఐదు వేల ఎకరాలు, రైతులు కోల్పోయిన మొత్తం నూట పది కోట్లు. కంది లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు, రైతులు కోల్పోయిన మొత్తం నాలుగు వందల యాభై కోట్లు. వరి యాభై నాలుగు వేల ఎకరాలు, రైతులు కోల్పోయిన మొత్తం తొంభై కోట్లు. పత్తి డెబ్బై ఐదు వేల ఎకరాలు, రైతులు కోల్పోయిన మొత్తం మూడు వందల కోట్లు. శనగ యాభై ఐదు వేల ఎకరాలు, రైతులు కోల్పోయిన మొత్తం నూట ఇరవై ఐదు కోట్లు. మిర్చిని ముంచిన తెగుళ్ళు. జిల్లాలో ఖరీఫ్, రబీ రెండు సీజన్లతో కలిపి అరవై ఆరు వేల ఎకరాల్లో మిర్చి సాగైంది. ఎకరాకు సగటున రెండు లక్షల వరకు సాగుదారులు ఖర్చు చేశారు. సీజన్ బాగుంటే కనీసం ఇరవై క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. గతంలో లభించిన ధరలను పరిశీలిస్తే సగటున క్వింటాకు పదిహేను వేల వరకు ఉంది. ఆ ప్రకారం ఎకరాకు మూడు లక్షల రాబడి వచ్చి ఖర్చులు పోను నికరంగా లక్ష మిగులుతుంది. అలాంటిది ఈ ఏడాది మిర్చిపై తెగుళ్ళు, పురుగులు తీవ్రంగా దాడి చేశాయి. ఆకుముడత, నల్లి పురుగుతో మొక్కలు గిడసబారిపోయాయి. రైతులు చెబుతున్న ప్రకారం ఈ ఏడాది ఎకరాకు పది క్వింటాళ్లకు మించి దిగుబడి వచ్చే అవకాశం కనపడటం లేదు. ధర కూడా క్వింటా పదివేలకు మించి లేదు. ఆ ప్రకారం ఎకరాకు లక్ష పెట్టుబడిని, మరో లక్ష రాబడిని వెరసి రెండు లక్షల వంతున రైతులు కోల్పోనున్నారు.
అంటే సాగైన అరవై ఆరు వేల ఎకరాలకు దాదాపు అరవై ఆరు కోట్ల పెట్టుబడులు, మరో అరవై ఆరు కోట్ల మేరకు రాబడి, వెరసి నూట ముప్పై రెండు కోట్ల మేరకు రైతులు కోల్పోయారు. శనగ కలిసిరాని కాలం. రబీలో అధిక విస్తీర్ణంలో సాగు చేసే శనగ పంటకు ప్రతికూలత ఎదురైంది. సాధారణంగా లక్ష ఇరవై వేల ఎకరాల్లో ఈ పంట సాగు చేస్తారు. అలాంటిది ఈ ఏడాది వాతావరణం అనుకూలించకపోవడంతో యాభై ఐదు వేల ఎకరాల్లో మాత్రమే సాగైంది. అందులోనూ సగానికి సగం దిగుబడి తగ్గే పరిస్థితి కనిపిస్తోంది. సాధారణంగా ఎకరాకు ఎనిమిది క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. క్వింటా ఆరు వేల ప్రకారం చూసినా నలభై ఐదు వేల నుంచి యాభై వేల రాబడి ఉంటుంది. ఖర్చు ఇరవై వేలు పోను ఇరవై ఐదు వేల వరకు మిగులుతాయి. అలాంటిది వాతావరణం సరిగా లేకపోవడంతో, సాగు జాప్యం కావడంతో ఎండ తీవ్రత పెరిగింది. ఫలితంగా సగం కూడా దిగుబడి వచ్చే అవకాశం లేకుండా పోయింది. దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల మేరకు రైతులు నష్టపోవాల్సి వస్తూ ఉంది. పత్తిపై పురుగు దాడి. జిల్లాలో డెబ్బై ఐదు వేల ఎకరాల్లో పత్తి పంట సాగైంది. వర్షాలకు కొంత దెబ్బతింది. గులాబీ రంగు పురుగు ధాటికి మిగిలిన విస్తీర్ణంలోనూ దిగుబడులు తగ్గిపోయాయి. ఎకరాకు సగటున యాభై వేల వరకు ఖర్చు అవుతుంది. సగటున పది క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. క్వింటా పదివేలు ధర ఉంటే మిగతా ఆరో పేజీలో లక్ష రాబడి వచ్చి సగం మిగులుతుంది. అలాంటిది ఈ ఏడాది ఆరు క్వింటాళ్లకు మించి దిగుబడి లేకపోగా ధర కూడా క్వింటా ఆరు వేలకు మించి లేదు. దీంతో పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి లేకపోగా ఆ పంట ద్వారా రావాల్సిన మూడు వందల కోట్ల మేరకు రైతులు కోల్పోయారు. అదే దారిలో మినుము, అలసంద. మినుము పంట ప్రధానంగా రబీలో వేస్తారు. అలా ఈ సీజన్లో ఇరవై ఎనిమిది వేల ఎకరాల్లో సాగైంది. ఎకరాకు సగటున నాలుగు క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. క్వింటా పదివేల వరకు ఉంటుంది. అయితే ఈ ఏడాది డిసెంబర్లో కురిసిన వర్షం పంటను దెబ్బతీసింది. దిగుబడి పడిపోవడంతో కనీసం పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇటీవల కాలంలో అలసంద సాగు కూడా పెరగ్గా ఆ పంట దెబ్బతింది. దాదాపు పదిహేడు వేల ఎకరాల్లో ఆ పంట సాగు కాగా అంతా వర్షాలకు దెబ్బతిని దాదాపు నలభై కోట్ల మేరకు నష్టం అయింది. కంది పూర్తిగా పోయింది. రాష్ట్రంలోనే అత్యధికంగా ప్రకాశం జిల్లాలో కంది పంట సాగు చేస్తారు. విస్తీర్ణం రెండున్నర లక్షల ఎకరాలు కాగా ఈ ఏడాది లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాల్లోనే సాగు చేశారు. బాగా ఎదిగే దశలో నవంబర్లో అనావృష్టి, పూత పిందె బాగా ఉండే డిసెంబర్లో అతివృష్టితో పైరు తీవ్రంగా దెబ్బతింది. సాధారణంగా ఎకరాకు ఐదు క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. క్వింటా ఎనిమిది వేలు ధర ఉన్నా నలభై వేలు రాబడి వస్తుంది. ఖర్చులు పదిహేను వేలు పోయినా ఎకరాకు ఇరవై ఐదు వేలు రాబడి ఉంటుంది. అయితే ఈ ఏడాది రెండు మూడు క్వింటాళ్లకు కూడా వచ్చే అవకాశం కనిపించడం లేదు. ధర కూడా క్వింటా ఆరు వేలకు మించలేదు. ఆ రకంగా జిల్లాలోని కంది రైతులు ఎకరాకు సగటున ఇరవై ఐదు వేల వంతున నాలుగు వందల యాభై కోట్ల మేర రాబడి కోల్పోయారు.
వరిపై ఆసక్తి చూపని రైతులు. జిల్లాలో వరి పంట కూడా ప్రధానమైంది. ఖరీఫ్, రబీ రెండు సీజన్లలోనూ సాగు చేస్తారు. అలా ఈ ఏడాది యాభై నాలుగు వేల ఎకరాల్లో సాగయింది. నిజానికి ఈ పంట లక్ష ఎకరాల్లో సాగు కావాలి. అయితే లాభసాటిగా లేకపోవడంతో రైతులు పెద్దగా ఆసక్తి చూపలేదు. సాధారణంగా ఎకరాకు ముప్పై క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. క్వింటా పదహారు వందల వరకు ధర ఉంటే యాభై వేల వరకు వస్తాయి. కానీ చాలా చోట్ల దిగుబడి ఇరవై క్వింటాళ్లకు మించి వచ్చే పరిస్థితి కనిపించలేదు. ధర కూడా అంతంత మాత్రంగానే ఉంది. అలా దిగుబడి తగ్గి ధర లేక దాదాపు తొంభై కోట్లకు పైగా రైతులు కోల్పోయారు. ప్రకాశం జిల్లా రైతులు ఈ ఏడాది ఏ పంట సాగు చేసినా ప్రతి దానిలోనూ నష్టాలు చవిచూశారని తెలుస్తా ఉంది.